Hi అండి, VK estate channel చూస్తున్న వారందరికీ ధన్యవాదాలండి. ఈరోజు Vijayawada సిటీ కార్పొరేషన్లో ఉన్నటువంటి మధురానగర్ దేవీనగర్ వంతెన దగ్గరగా ఓ న్యూ 2 BH flat చూపిస్తున్నానండి. ఈ ఫ్లాటు చాలా లో బడ్జెట్లో వస్తుందండి. ఈ ఫ్లాటు వచ్చేసరికి 4th floor అండి. దీనికి పర్మిషన్ ఉందండి, బ్యాంక్ లోన్ వస్తుంది. టోటల్ SFT 950 SFT వస్తుందండి. 2 వీలర్ పార్కింగ్ అండి. East facing plot, double bedroom అండి. హాలు, డబల్ బెడ్రూము, కిచెన్ అండి. ఉత్తరం వైపు వాష్ ఏరియా, బయట సపరేట్ బాత్రూమ్ ఇచ్చారండి. లోపల మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇప్పుడు మనం చూస్తున్నాం. ఈ మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారండి. మంచి కలర్ కాంబినేషన్తో చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారండి. ఏరియా Vijayawada మధురానగర్ దేవీనగర్ వంతెనకు దగ్గరగా ఉంటుందండి. రైల్వే స్టేషన్ బస్ స్టాండ్కు కేవలం 5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉందండి. ఈ ప్లాట్ కాస్ట్ వచ్చేసరికి 28 లక్షలు ఫైనల్ కాస్ట్ అండి. కేవలం 28 లక్షలు మాత్రమేనండి. New 2 BH flat, 33 feet road అండి. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉందండి, నార్త్ ఈస్ట్ గుమ్మాలతో. ఇప్పుడు ఉత్తరం వైపు వాష్ ఏరియా అండి. ఇది బయట కామన్ బాత్రూమ్ ఇది చూస్తున్నారు. వచ్చేసరికి స్టెప్స్ అండి, లిఫ్ట్ ఉంది, 2 వీలర్ పార్కింగ్. కావాల్సిన